హలో హాయ్ అండి. ఈరోజు పైపింగ్ లేకుండా blouse stitching చూద్దాము. అంటే hemming పద్ధతిలో బ్లౌజెస్ వేసి కుట్టించుకుంటారు కదండి, వాళ్ళ బ్లౌజెస్ అనమాట. ముందుగా అయితే లైనింగ్ పీస్ లైనింగ్ పీస్ అనేది క్రాస్ కటింగ్ చేసుకొని క్రాస్గా జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా జాయిన్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నా కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్లా అంటే క్రాస్ క్లాతే తీసుకొని క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి, స్ట్రైట్గా అయితే చేసేసుకోకూడదండి. చూసారా ఈ వీడియోలో? ఈ విధంగా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా స్ట్రైట్గా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాము, ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ జాయిన్ చేసుకునే ముందు సైడ్ కూడా మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉందో లేదో చూసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్తో స్ట్రైట్గా జాయిన్ చేసేసుకోండి షోల్డరు, వీడియోలో చూస్తున్నట్టు. అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. సో మనకి బ్లౌజెస్ అనేవి hemming చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదండి, అవి భుజాలు జారకుండా అలాగే నెక్ రౌండ్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా మనకి నీట్గా ఎలా వస్తుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా స్ట్రైట్గా ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ముందుగా మనం స్టిచ్ చేసుకున్నాం కదండి క్రాస్ పీస్లు, అవి అనేది ఈ విధంగా కొంచెం ఆఫ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి కాడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. చూస్తున్నారా ఈ వీడియోలో? షోల్డర్స్ దగ్గర కూడా మనము ఖర్చు అనేది బ్యాక్ వైపుకి నుంచి స్టిచ్ చేసుకోవాలి. పై క్లాత్ అనేది ఎక్కడ గుంజినట్టు ఉండకుండా నీట్గా రౌండ్స్ కాడ నీడిల్ కిందకి దించి స్టిచ్ చేసుకోవాలి. చూసారా ఈ వీడియోలో? ఈ విధంగా ఒకే లెవెల్లో స్టిచ్ అయితే వేసుకోవాలండి. సో ఎక్స్ట్రా ఎక్కువ తగ్గులు రాకుండా ఒకే లెవెల్లో మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కుట్టు అనేది బ్యాక్ వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా రౌండ్ అనేది నీట్గా తిప్పేసుకోండి. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు నుంచి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని రఫ్ అనేది వేసేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి సమానంగా ఉందో లేదో చూసుకొని ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఎందుకంటే కొంచెం అటు ఇటుగా ఉన్న మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది అడ్జస్ట్ ఇది కుట్టిన తర్వాత ఇంక తర్వాత ఎక్కువ తక్కువ ఉన్న అడ్జస్ట్ చేసుకోలేమండి. అందుకని ఇప్పుడే మనము సమానంగా ఉండేలాగా చూసుకొని ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి.
స్టార్టింగ్ మనము ఎంతైతే ఫోల్డింగ్ పెట్టామో ఆ విడ్త్లోనే మనము స్టిచ్ చేసుకోవాలి. పై క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. పై క్లాత్ మీద అయితే స్టిచ్ చేసుకోకూడదు. అలాగే ఫోల్డింగ్ చేసాం కదా, ఇటు పక్కకు కూడా మనకి స్టిచ్ అనేది వేసుకోకూడదండి. సో మనం ఇందాక కుట్టినప్పుడు ఫోల్డింగ్ పడింది కదా, ఆ ఫోల్డింగ్ మీదే రావాలన్నమాట స్టిచ్. వీడియో అయితే గమనించండి, నేను ఎక్కడైతే స్టిచ్ వేస్తున్నానో చూసారు కదా, అక్కడైతే రా నేను ఫింగర్ పెట్టాను కదా, అక్కడైతే మనకి పైపింగ్ అనేది రా అదే స్టిచ్ అనేది రావాలన్నమాట. అక్కడ వస్తేనే మనకి హెమ్మింగ్ పట్టి నీట్గా ఉంటుందండి. సో పైన వేసామనుకోండి పై క్లాత్ ఉగ్గులు వచ్చినట్టు ఉంటుంది. ఉగ్గులు రాకుండా ఉండాలంటే మనము వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడైతే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైతే ఫోల్డింగ్ పడిందో అక్కడ స్టిచ్ అనేది వేసేసుకోండి. జస్ట్ మనం జాయిన్ చేసిన క్లాత్ బ్యాక్ వైపుకి ఫోల్డ్ చేసుకోవడమేనండి. సో అయితే గుంజినట్టు మనము ఫోల్డింగ్ అయితే వేసుకోకూడదు. ఆ విధంగా మనము ఫోల్డింగ్ అనేది వేసుకొని కుట్టుకోవాలన్నమాట. చూసారా, చాలా చక్కగా వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది రౌండ్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో కొంతమంది hemming hemming పట్టి కుడితే ఊడిపోతుందండి. సో అలా ఎందుకు జరుగుతుందో కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఈ విధంగా జస్ట్ మనం ఫింగర్తో ఊరికి అలా ప్రెస్ చేసి స్టిచ్ చేసుకోవడం అనమాట. చూసారా, ఈ విధంగా చిన్నగా ఒక ఏలుతో ప్రెస్ చేసామనుకోండి మనకి క్లాత్ అనేది ఉగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ అలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లాస్ట్లో కూడా ఒక రఫ్ అనేది వేసేసుకోండి. రఫ్ వేసుకుంటే మనం ఉక్సులు పట్టీకి అంటే కాజాలు వేసేటప్పుడు మనకి నీట్గా ఉంటుందండి పట్టీ అనేది. ఇప్పుడు చూపిస్తాను మనకి నెక్ రౌండ్ అనేది అంత నీట్గా వచ్చిందో. ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కూడా మనం కుట్టు దగ్గరికి కట్ చేయకూడదండి. కుట్టు దగ్గర కట్ చేస్తే హెమ్మింగ్ పట్టి ఊడిపోతుంది. ఇక్కడ కుట్టు పక్కన కొంచెం ఒక పాయింట్ టూ పాయింట్స్ లేదా మనం క్లాత్ అనేది ఉంచి ఎక్స్ట్రా అది కట్ చేసేసుకోవాలి. అంతేకాని కుట్టు వరకు కట్ చేస్తే ఊరకనే ఊడిపోతుందండి. ఈ విధంగా. సో ఇప్పుడు చూపిస్తాను నేనైతే ఎంత క్లాత్ ఉంచింది అనేది చూసారా, అంత క్లాత్ అయితే ఉంచేస్తే సరిపోతుంది. హెమ్మింగ్ పట్టి ఇంకా ఊడమన్నా ఊడదండి, అంత గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్ రౌండ్ ఎలా ఉందో చూపిస్తాను.
చూసారా, నెక్ రౌండ్ అయితే మనకి నీట్గా మనకి ఎక్కడ ఎత్తినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. సో మనము ఈ వైట్గా ఉంది కదండి, ఇది వరకు మనము లోపలికి ఫోల్డింగ్ చేసి hemming చేస్తే మనకి రౌండ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారా, చక్కగా ఉంది. సో ఎత్తుకున్నట్టు లేకుండా నీట్గా కనిపిస్తుంది కదండి. చూడండి, చాలా నీట్గా వచ్చిందనమాట. రౌండ్ అనేది ఒకే లెవెల్లో మనము స్టిచ్ చేసాం కదా, నీట్గా ఉంటుందన్నమాట రౌండ్ అనేది. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరికైనా వీడియో అయితే షేర్ చేయండి. సో ఒకే లెవెల్లో మనకి hemming పట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్స్ మాత్రం బ్యాక్ వైపుకి ఉండాలండి ఖర్చు. ఇక్కడైతే నేను హెమ్ నడుముకి hemming పట్టి లేకుండా లైనింగ్తోని జాయిన్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే షార్ట్ వీడియోలో చెప్తానమాట. సో మనకి ఎక్కడ స్టిచ్ కనిపించదు, బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, చాలా నీట్గా కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ కూడా. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేయడం చూపిస్తాను. ఇక్కడైతే కొంచెం ఉంది కదండి ఎక్స్ట్రా అనేది, ఆ ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాను. ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకుంటాం కదా, హ్యాండ్ లెంత్ కాడ ఒక టక్స్ పెట్టుకుంటాం కదండి కటింగ్ చేసుకునేటప్పుడు, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ ఏది బ్యాక్ ఏదని చూసుకొని కట్ చే స్టిచ్ చేసుకోండి. చూస్తున్నారా, ఒక పావు ఇంచు ఉంచేసి హ్యాండ్స్ అన్ని జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్స్ కూడా అలాగే చంక రౌండ్ కూడా మనము ఈ విధంగా గుంజకుండా నీట్గా వేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత రివర్స్ చేసేసి డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. సో రౌండ్ అనేది మనం గుంజినట్టు కాకుండా నీట్గా వేసేసుకోవాలండి. చంక దగ్గర ముడతలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట గుంజినట్టు వేయకుండా ఉంటే. చూస్తున్నారు, ఈ విధంగా మనం రౌండ్ తిరిగే కాడ నీడిల్ అనేది కిందకు ఉంచేసి పాదం అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా రౌండ్ అనేది తిప్పుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్స్ట్ డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. చూసారా, ఈ విధంగా డబల్ స్టిచ్ అయితే వేసుకున్నాను కదా. ఇంకొక పక్క కూడా జాయిన్ చేసేసుకుంటాను. ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలండి రెండు పక్కల. ఇక్కడైతే చూస్తున్నాను సైడ్ కుట్టు ఎలా వేసుకోవాలని చూపిస్తున్నాను. ఇక్కడ సైడ్ కుట్టు డైరెక్ట్గా మనం సైడ్ చేయకుండా ఈ విధంగా లాస్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు మాత్రం పైకే ఉంచేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. చూసారా, ఇప్పుడు మనం లూజ్ కుట్టు అనేది వేసుకోవాలండి. సో ఇలా ఇలా వేసుకోవడం వల్ల మనకి సమానంగా కనిపిస్తాయండి అనమాట. అంటే కింద నడుము దగ్గర బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ చుట్టుకొలత కూడా సమానంగా ఉంటుంది అనమాట. హెచ్చులు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా నీట్గా సమానంగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకొని చూసారా వీడియోలో చూస్తున్నట్టు ఇక్కడ రఫ్ అనేది వేసిన తర్వాత అక్కడ నుంచి హ్యాండ్ అంటే హ్యాండ్లో సగం వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్ ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి చూసుకోండి. ఎక్కడికైతే వస్తుందో అక్కడ దాకా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఖర్చులు పై వైపుకే ఉండేలా చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సైడ్ జాయింట్లు సగం వరకు స్టిచ్ వేసుకొని ఆపుకోండి. ఆపిన తర్వాత ఇప్పుడు మనం కుట్టేది ఉక్సులు పట్టీకి వెళ్ళి కాబట్టి ఉక్సు పట్టి లూజ్ చూసుకోవాలండి. ఉక్సులు పట్టి కాడ నుంచి ఈ విధంగా లూజ్ చూసుకుంటే మనకి ఎక్కడైతే లూజ్ కుట్టుందో అక్కడ వరకు స్ట్రైట్గా వేసేసుకోండి. అలాగే ఒక రఫ్ అనేది వేసేసుకొని రివర్స్ చేసేసి రెండు మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను త్రీ స్టిచ్చెస్ దాకా స్ట్రైట్గా వేస్తున్నానండి. ఓకే అండి, బాయ్.